అందరూ తల వంచుకుని ప్రార్థన చేసుకుందాం. పరలోక తండ్రి దేవ, మీరు వచ్చిన కాలమంతా రెక్కచాటు కాచుకొని వ్యాసకులు దేవ, ఎవరైతే సంఘానికి వస్తున్న వారి నుంచి ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే దారిలో ఉన్నారో వాళ్ళు క్షేమంగా ఇక్కడ చేరేట్లు చూడమని, నేను చెప్పబోయే అంశం ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చూడమని, అలానే దేవా యేసయ్య ఆ అర్థమైన అంశాన్ని ప్రతి ఒక్కరు ప్రకటించేలా చూడమని, నేను ఏమైనా తప్పులు చెప్తే నన్ను క్షమించమని ఈ నా ప్రార్థన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు నేను చెప్పబోయే అంశము జ్ఞాపకాలు పదిలపరుచుకునేది ఎక్కడ. అంశం మరొకసారి, జ్ఞాపకాలు పదిలపరుచుకునేది ఎక్కడ. ప్రతి మనిషి జీవితంలో జ్ఞాపకాలు ఉంటాయి. ఎలా అంటే బాలదినంలో జ్ఞాపకాలు, స్కూల్లో జ్ఞాపకాలు, అలానే కాలేజ్లో జ్ఞాపకాలు, అలానే పెళ్లి చేసుకున్నప్పుడు ఆ జ్ఞాపకాలు, పుట్టినరోజు జ్ఞాపకాలు అంటూ అలా రకరకాల జ్ఞాపకాలు మన జీవితాలు ఉంటాయి. కొన్ని ఏమో మన మనసులో ఉంచుకుంటాము, కొన్ని ఏమో మనము దాన్ని భద్రపరుచుకుంటాం. ఎలా అంటే మనం వీడియోస్ తీసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ భద్రపరుచుకుంటాం. పాతకాలంలో అయితే ఎలా ఒక పిల్లల్ని ఫోటో తీయాలంటే వాళ్ళు ఎలా అన్నప్రాసన చేస్తారు. ఇప్పుడంటే మనము ఇప్పుడున్న వాళ్ళు ఎట్లా అంటే పుట్టంగానే ఫోటో తీస్తున్నారు. అంటే 1 మంత్ బేబీ అని, 2 మంత్స్ బేబీ అని, అలానే ప్రీ వెడ్డింగ్ షూట్ అంటూ, ఇంకా చిల్డ్రన్ షూట్ అంటూ, అలా కిడ్స్ షూట్ అంటూ చేస్తూ ఉంటారు. కానీ అప్పుడులో ఎట్లా అన్నప్రాసన చేసేటప్పుడు ఆ అన్నప్రాసన రోజే ఒక ఫోటో మ్యాన్ని కెమెరామ్యాన్ని పిలిచి ఆ కెమెరాలో ఫొటోస్ తీసుకొని ఆ క్యాసెట్లు దాచిపెట్టుకొని అవి భద్రపరుచుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు మాత్రం మనం ఇప్పుడు మనం దాచిపెట్టుకుంటాం. కానీ అప్పట్లో అంటే ఏదో 2-3 ఫోటోలు ఉంటాయి. ఎవరైతే మొదటి కుటుంబాల్లో మొదటి పుట్టిన వాళ్ళ ఫోటోలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే తొలిసూరి పుట్టిందని, ముందుగా పుట్టినామా అని చెప్పి ఆమె ఫొటోస్ ఎక్కువ ఉంటాయి. చిన్న ఆమె కన్నా పెద్ద ఆమె ఫోటోలు ఇంట్లో ఎక్కువ ఉంటాయి. ఎలా అంటే వాళ్ళు అప్పుడు పుట్టినామా అని చెప్పి ఎక్కువ ఫొటోస్ తీస్తారు. ఇప్పుడు ఎట్లా అంటే ప్రజెంట్ ఎట్లుంటుంది, ఫోన్స్ వచ్చినాయి కాబట్టి ఫోన్స్లో పుట్టంగానే ఫోటో తీస్తారు. ఇంకొంచెంసేపు అయినాక 1 month, 1 week baby, 2 weeks baby అని అంటూ, అంటే ఈ మళ్ళీ మళ్ళీ చిన్న వయసుకు రాదు. పెద్దగా అయినాక నా పాప ఇట్లుంది, ఒక 1 మంత్ ఇట్లా అయింది, 2 మంత్స్ ఇట్లా అయింది అంటూ ఒక బయోపిక్ లాగా తీసుకుంటూ ఎప్పుడు నువ్వు పెద్దగా అయినాక ఈ పనికొస్తాయని చెప్పి దాచిపెడుతున్నారు. ఇంకా వెడ్డింగ్కి వచ్చినాం అనుకో, పాతకాలంలో అనుకో వెడ్డింగ్ అనుకో ఎలా చేసేవాళ్ళు, పెళ్లి కూతురు వస్తుందంటే తలదించుకొని మెల్లగా వస్తుంది. అంటే ఎవరైతే మొదటి నుంచి చివరి వరకు తలదించుకుని ఉందో ఆమె పెళ్లి కూతురు అనుకుంటారు. కానీ ఇప్పుడు ఎలా పెళ్లి కూతురు ఆడ నుంచి ఉరుక్కుంటూ వస్తా డ్యాన్స్ చేసుకుంటూ స్టేజ్ మీదకి వస్తుంది. స్టేజ్ మీదకి ఎక్కినాక మళ్ళీ పెళ్లి కొడుకు ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తారు. వాళ్ళు కూర్చున్న తర్వాత అత్త లేస్తుంది, లేచి అత్త కూడా డ్యాన్స్ చేస్తుంది. ఇప్పుడు రీసెంట్గా ఏమైనా వీడియో అత్త డ్యాన్స్ చూసి అల్లుడు షాక్ అయ్యాడు అని తమ్నేల్, అత్త డ్యాన్స్ చూసి ఆశ్చర్యపోయిన అల్లుడు అను.
మామ డాన్స్ చూసి ఆశ్చర్యపోయిన కోడలని కొత్త కొత్తగా అంటే ట్రెండ్ సెట్ చేస్తున్నా. అంటే ఇప్పుడు నా కూతురు పెళ్ళి ఇప్పుడు తప్ప ఇంకెప్పుడు చూస్తాను అని వాళ్ళు అట్లా జ్ఞాపకాలు ఉండాలనుకుంటూ ఇలా కొత్త కొత్తగా చేస్తున్నారు. ఇంకా ఏంటంటే ఇంకా ప్రీ వెడ్డింగ్ షూట్ అని చేస్తారు. ఇంకా వెడ్డింగ్లో ఉండేది వాళ్ళిద్దరే, భార్యాభర్తలు ఉండాలి. కానీ ముందే పెళ్లి కాకముందే ప్రీ వెడ్డింగ్ షూట్ అనుకుంటూ ఎట్లా అంటే ఒక హీరో హీరోయిన్ అట్లా ఉరుక్కుంటూ వస్తున్నట్టు, హీరోయిన్ ఎట్లయితే ఉరుక్కుంటూ వస్తుందో అట్లా ఉరుక్కుంటూ వచ్చుకుంటూ, హీరోయిన్ ఎట్లయితే ఇలా జుట్టు ఇలా లేచిందో అట్లా జుట్టు ఇలా లేస్తూ, అంటే అచ్చం ఎట్లా అంటే నేను ఒక మా ఊహించుకుంటుంది, నేను ఒక హీరోయిన్ని ఆయన ఒక హీరో అని ఊహించుకొని చేస్తారు. అంటే వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అట్లా జ్ఞాపకాలు. అలా నేను అలా జ్ఞాపకాలు అలా పదిలపరచుకోవాలి, నేను కూడా అట్లా ఉండాలని వాళ్ళు అలా జ్ఞాపకాలు పదిలపరుచుకుంటారు. ఏమంటారు, పెళ్లి చేసేటప్పుడు ఈ పెళ్ళి నేను చేసుకునే పెళ్ళి 10 తరాలు గుర్తుండాలనుకుంటూ ఇలా అందరు ఎవరికి వాళ్ళు ఆలోచించుకుంటూ ఒకరు గ్రాండ్గా, ఒకరేమో వాళ్ళకున్న స్తోమత ప్రకారం వాళ్ళు చేసుకుంటారు. ఇంకొంతమంది గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించాలి. ఇక్కడ చిన్న చిన్న చేస్తే నా ఓన్లీ వచ్చిన 1000 మంది 10,000 మంది చూస్తారు. అదే గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అనుకో వరల్డ్ మొత్తం నాకు గుర్తింపు వస్తుంది అని చెప్పి ఒక ఆమె ఏమో జుట్టుతో ఒక ట్రక్కును లాగుతుంది, ఒక ఆమె పళ్ళతో సిలిండర్ లేపుతుంది. అట్లా రకరకాలుగా గిన్నీస్ వరల్డ్ రికార్డులో ఉంచుకోవాలని చెప్తారు. అంటే ఇవన్నీ ఇట్లా దాచిపెట్టుకొని రికార్డు సాధిస్తారంటే ఈరోజు ఆమె చేసిన రికార్డు ఇంకొక ఆయన రికార్డ్ని స్టేట్ చేసి అంటే దాన్ని బ్రేక్ చేసి ఇంకొకరు వస్తారు. అంటే దీని ప్రకారం అంటే ఇక్కడ ఏంటిది, మొత్తం అందరూ రికార్డ్ సాధించాలని చెప్పి అనుకుంటారు. ఇంకేంటిదంటే ఇప్పుడు మనం ఎగ్జాంపుల్గా ఆంధ్రప్రదేశ్ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళు ఒక ఇంటర్వ్యూలో ఏమడుగుతారంటే మీరు ఎందుకు ఎక్కువ వాటర్ ప్రాజెక్ట్స్ చేస్తున్నారు అంటే ఆయన ఏమంటారు, అది నా స్వార్థంగా చేస్తుంది, ఎందుకంటే నేను అందరి మధ్యలో ఉండిపోవాలని. ఏమంటాడు, ఒక వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి మధ్యలో ఒక ప్లాంట్ కట్టారు, ఒక లీడర్ కట్టారు. ఆయనని ఇప్పుడు ఇటు వెస్ట్ గోదావరి వాళ్ళు అటు ఈస్ట్ గోదావరి వాళ్ళందరూ ఆయన మధ్యలో ఉంచుకొని ఆయనను ఒక దేవుళ్ళ పూజిస్తున్నారు. అట్లా నేను కూడా ప్రతి ఒక్కరి మనసులో ఉండాలి, ప్రతి ఒక్కరి ఇంట్లో నన్ను జ్ఞాపక అది చూడంగానే జ్ఞాపక రావాలి, అంటే నేను ప్రతి ఒక్కరి మనసులో ఉండాలని నేను అట్లా చేస్తున్నా అన్నాడు. అంటే మనుషులు ఎంత స్వార్థప్రియులో ఇక్కడ తెలుస్తుంది. మన బైబిల్లో కూడా ఒక దగ్గర ఉందండి, మనుషులు స్వార్థప్రియులు అని. అది ఎక్కడో చూసుకుందాం. 2వ తిమోతి 3వ అధ్యాయం 1వ వచనం. 2వ తిమోతి 3వ అధ్యాయం 1-2.
అంత్యదినములలో అపాయకరమైన కాలంలో వచ్చునని తెలుసుకొనుము. ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు.
ఇక్కడ ఏముంది? మనుషులు స్వార్థప్రియులని ఉంది. ఇంకా మనుషులు కృతజ్ఞత లేని వాళ్ళు. స్వార్థప్రియులు ఇప్పుడు ఎలా అయితే ఆయన ఒక స్వార్థంగా అనుకొని చేశారు. ఇంకా కృతజ్ఞత లేదంటే కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోనే జగన్ గారు ఎట్లయితే జగన్ గారు పెన్షన్ ఇచ్చేటప్పుడు ఒక్కొక్క సంవత్సరం సంవత్సరం 2500 పెంచుకుంటూ వచ్చారు. అయితే మాకు ఇంటర్వ్యూలో అడిగితే జగన్ ఎందుకు మీరు ఎన్నుకోలేదు, చంద్రబాబు నాయుడుని ఎందుకు ఎన్నుకున్నారంటే ఆయన ఏమంటున్నారు, వాళ్ళు ముసలి వాళ్ళు అడిగితే అన్నీ ఆయన ఇచ్చిన 2500 సంవత్సరానికి, ఈయన మన చంద్రబాబు నాయుడు ఒకేసారి 4000 ఇస్తున్నాడు, అంటే మనకి చాలా లాభం వస్తుంది కదా అని కృతజ్ఞత లేదు. అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని స్కీములు పెట్టారు, అమ్మ ఒడి అని, ఎన్నెన్నో స్కీములు పెట్టారు, రైతు బంధు అని, ఎన్ని పెట్టినా కూడా ఎన్ని మర్చిపోయి మనిషి ఎంత స్వార్థంగా 4000 వస్తుంది, ఒకేసారి 4000 వస్తుంది. ఈయన ఉన్నాడు అనుకో, ఈయన కూడా డబ్బులు ఇస్తాడు కానీ 2500 ఎక్కడా, 3000 ఎక్కడా, ఒకేసారి 4000 ఇస్తున్నాడని చెప్పి ఈయన వాళ్ళు మనుషులు స్వార్థంగా అట్లా అనుకున్నారు. ఇంకేంటిది, ఇప్పుడు ఒకవేళ ఒక ఈవెంట్ చేసినారు, కోటి రూపాయలు పెట్టి ఒక ఈవెంట్ చేసినారు అనుకో, దాంట్లో అన్నీ మంచిగా బాగుండి ఒక్క డిష్ బాగాలే అనుకో, అందరు ఏం చేస్తారు, బాగున్న మొత్తం వదిలి మర్చిపోయి బాగాలేని అది ఒక్కటి పట్టుకొని అరే అక్కడ ఇది బాగాలేదురా అంటారు. అంటే మనుషులు ఎంత స్వార్థంగా ఉన్నారు అంటే అన్నీ బాగున్నాయి అన్నీ మర్చిపోతారు, బాగుంది ఒక్కటి పట్టుకొని వేలాడతారు. ఇంకా ఎట్లా అంటే స్వార్థ పిల్లలు ఎట్లా అంటే ఒక అమ్మాయి ఒక ఆంటీ ఒక అమ్మాయి శారీ కట్టుకొని వచ్చింది అనుకో, ఆమె వేలు కోటి రూపాయలు లక్షలు వేలలో ఉన్న శారీ వేసుకొని వచ్చింది అనుకో, ఆ ముందర వచ్చి ఆమె బాగుందంటే అందరు బాగుంది అంటారు. ఆమె వెళ్ళిపోయినాక డ్రమ్ములా ఉంది, ఆ శారీ కట్టిన శారీకే విలువ పోయింది అంటారు. ఇంకేంటిది, ఈమెకేసిన ఒకటి ఆ డ్రమ్ముకేసిన ఒకటి అంటారు, ఈమె వల్ల చీర అందం పోయింది అంటారు. ఇట్లా ఎవరిది వాళ్ళే అట్లా మాట్లాడుకుంటూ వాళ్ళు అంటారు. అంటే మనుషులు ఎంత స్వార్థంగా అనుకుంటారు అని ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇంకా ఇప్పుడు ఈ గిన్నీస్ వరల్డ్ రికార్డులు సాధిస్తున్నారు కదా అండి. అంటే ఇప్పుడు అందరు మనసులో ఉంచుకోవాలనుకుంటారు, కానీ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ముత్తాత వాళ్ళ తండ్రి పేరు ఏంటనే వాళ్ళకే తెలియదు. ఇప్పుడు మనకైనా తెలుస్తుందా మన ముత్తాత వాళ్ళ తండ్రి పేరు ఏంటిదని? ఎవరికీ తెలియదు. కానీ మనం మనల్ని ఒకరు గుర్తుంచుకోవాలని చెప్పి మన మనసు మనం గుర్తుంచుకొని 10 తరాలు చెప్పుకోవాలి, మనల్ని ఇంతమంది ఒక వస్తున్నారంటే ఆయనకి పెద్ద విలువ ఉండాలని చెప్పి చేస్తారు. కానీ మన ముత్తాత వాళ్ళ తండ్రి పేరు మనకు తెలియని మనం అది ఎలా గుర్తుంచుకుంటారు మనుషులు అంటే గుర్తుంచుకోలేరు. ఇంకేంటంటే వాళ్ళందరూ నీతిమంతులు అని అనిపించుకోవడానికి అని చేస్తారు. ఉదాహరణ, ఈ నీతిమంతులు అనిపించుకోవడానికి చేస్తారని ఎక్కడుందంటే లూకా సువార్త 16వ అధ్యాయం 15వ వచనం. లూకా సువార్త 16వ అధ్యాయం 15వ వచనం.
లూకా సువార్త 15వ అధ్యాయం 15, 16వ అధ్యాయం 15వ వచనం.
ఆయన, మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకునివారు గాని దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము.
అంటే ఇక్కడ ఏమంటే నీతిమంతులు అనిపించుకోవడానికి చేస్తారు. అంటే ఇక్కడ దేవుడి దృష్టికి అది అసహ్యం. అంటే మనకి ఏదైతే మనకి కరెక్ట్ అనిపిస్తుందో అది దేవుడి దృష్టికి అసహ్యం ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి రిచ్గా ఉండడం ఇష్టం అనుకోండి, అది దేవుడి దృష్టికి అది అసహ్యం. అంటే మనం లోకల్ ఒకళ్ళ పేరు పెంచుకోవడానికి, మనల్ని పేరు పెంచుకోవడానికి ఎన్నైనా చేస్తాం. ఎట్లా అంటే నేను వస్తున్నా అంటే ఒకళ్ళ గౌరవం ఇవ్వాలని, అంటే మనం మన గౌరవం ఉండాలని చెప్పి మనం ఎంత దిగజారిపోతాం అనుకో, దిగజారిపోతాం. దేవుడికి అది అసహ్యం అనిపిస్తుంది మనం చూస్తే. ఇంకేంటిది ఇవన్నీ ఈ యేసుక్రీస్తు రెండో రాకడలో పనికొస్తాయా అంటే ఇవేమీ రావు. అసలు ఈ జ్ఞాపకాలు ఎక్కడ భద్రపరచుకోవాలో చూసుకుందాం. కీర్తన గ్రంథము 26వ అధ్యాయం 8వ వచనం. కీర్తనలు 26వ అధ్యాయం 8వ వచనం.
యెహోవా, నీ నివాస మందిరమును, నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను.
ఇక్కడ ఏముంది? దావీదు గారు ఇక్కడ చెప్తున్నారు. ఏంటిది?
యెహోవా, నీ నివాస మందిరమును, నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను.
26:8.
56వ అధ్యాయం.
56:8.
56:8. 56వ అధ్యాయం 8వ వచనం.
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి. అవి నీ కవిలలో కనబడుదును కదా.
ఇంకా అది అంటే దేవుడు కన్నీళ్ళు ఒక బుడ్డిలో దాచిపెట్టుకుంటారు అని ఉంది. అంటే ఒక మనం కార్చే ప్రతి ఒక్క కన్నీళ్ళు దేవుడు దాచిపెట్టుకుంటాడు. అంటే ఆ కన్నీళ్ళు ఉట్టి కాస్తున్నాయి అంటే కాదు, దేవుడు పనిలో ఉన్నప్పుడు ఆ కన్నీళ్ళు కార్చుకుంటే అవి దాచిపెట్టుకుంటారు. ఎలా అంటే ఇప్పుడు మనం ఒక తల్లి బిడ్డను కనేటప్పుడు ఎన్ని కన్నీళ్ళు కాస్తుంది, ఆ కన్నీళ్ళు ఆ బిడ్డ కన్న తర్వాత ఆమె ఆనందపడుతుంది. దాని తర్వాత ఆ బిడ్డ పెద్దగా అయిన తర్వాత ఏం చేస్తారు, ఆ తల్లిదండ్రులు నువ్వు నాకు భారంగా ఉన్నావని చెప్పి వృద్ధాశ్రమంలో ఇంకా చంపేసిన వాళ్ళు కూడా ఉంటారు. నువ్వు నాకు చాలా భారంగా ఉన్నావు అమ్మ నువ్వు అని ఆ టీలో ఏమైనా విషం కలపడం కానీ, తినే దాంట్లో ఏమైనా విషం కలిపి చంపేస్తారు. అంటే వాళ్ళ తల్లిదండ్రులు అంత కష్టపడి నీ కోసం అని చెప్పి వాళ్ళు ఎంతో కష్టపడతారు. నువ్వు పెద్దవయ్యి నువ్వు ఉద్యోగం తెచ్చుకొని మంచిగా సెటిల్ అవ్వాలని చెప్పి తల్లిదండ్రులు అంత చేసినా కూడా ఇప్పుడున్న వాళ్ళు ఏం చేస్తున్నారు, తల్లిదండ్రులు నాకు భారంగా ఉన్నారని వాళ్ళు వృద్ధాశ్రమంలో వదిలేస్తున్నారు. అంటే ఇంకేంటిది, కలిమిలో అంటే పుస్తకంలో. అంటే దేవుడు వీళ్ళు కారిన ప్రతి ఒక్క కన్నీరు బొట్టుని దేవుడు ఎక్కడ రాస్తున్నాడు? తన జీవగ్రంథం రాసుకుంటున్నాడు. అంటే నువ్వు కారిన ప్రతి ఒక్క కన్నీరు, నువ్వు దేవుడి కోసం చేసిన ప్రతి ఒక్క కష్టం, ఇదన్నీ దేవుడు నా పలానా రోజు నా కొడుకు, నా కుమారుడు ఈ పని చేశాడు, పలానా రోజు ఇంత కన్నీళ్ళు కార్చారు, ఇన్ని కష్టం వచ్చిందా అని మనుషులు గుర్తుంచుకున్నా గుర్తుంచుకోకపోయినా దేవుడు మనల్ని గుర్తుంచుకుంటాడు. అట్లనే ఇంకో వచనం చూసుకుందాం. హెబ్రీ 6వ అధ్యాయం 10వ వచనం. హెబ్రీ 6వ అధ్యాయం 10వ వచనం.
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకనూ ఉపచారం చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
అంటే ఇక్కడ దేవుడు అన్యాయస్తుడు కాదు. ఎవరు అన్యాయస్తుడు అంటే మనుషులు అన్యాయస్తుడు. ఎలా అంటే ఇప్పుడు సంఘంలో మనం ఏమైనా సంఘంలో పనులు చేస్తున్నామా, సంఘ పెద్దకి ఏమైనా చేస్తున్నామా, అనే సంఘంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా చేస్తున్నామా, సంఘంలో ఉన్న మనుషులకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా చేస్తున్నామా. ఉదాహరణకు ఒక సహోదరి కానీ సహోదరిమణికి కానీ బాధ వస్తే మనము ఒకవేళ మనకు నచ్చలేదు అనుకో, ఏమంటాము? నేను ఆ సహోదరికి చేయను, నాకు నచ్చదు, ఆమె నచ్చదు, ఆమె చేసిన పని నాకు నచ్చదు, ఆమె దేవుడు అంటే భయభక్తులు కాదు, ఎందుకు నేను చేయను అంటారు. కానీ దేవుడు అలా అనుకోవద్దు. వాళ్ళకి చేస్తున్నామంటే వారి ద్వారా మనకి దేవుడికి చేస్తున్నామని అర్థం. మనమందరం ఎవరి పిల్లలము? దేవుడి పిల్లలం. ఎంత చెడ్డవాళ్ళైనా దేవుడు వారిని ప్రేమిస్తారని చెప్పి ఉంది. అంటే మనం తోటి వారిని మనం ప్రేమించమన్నాడు, శత్రువునైనా ప్రేమించమన్నాడు. అంటే నీ సంఘంలో ఉన్న నీ సహోదరుని కూడా నువ్వు ప్రేమించాలి. ఎలా అలా ప్రేమిస్తేనే ఉంటది. నువ్వు ఆ సహోదరునికి మంచోడు కాదు, ఆ సహోదరుని మంచిది కాదని ఎప్పుడు ద్వేషం పెంచుకోవద్దు వాళ్ళ మీద. వాళ్ళకి కష్టకాలం వస్తే మనం సాయం చేయాలి. అది కూడా దేవుడు రాసుకుంటాడు. వాళ్ళకి నచ్చకపోయినా, ఆమె నచ్చకపోయినా నాకు నా పిల్ల, నా కుమార్తెదని అనుకొని నాకు సాయం చేసింది అనుకొని చేస్తారు. ఇంకా ఇట్లనే దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే దేవుడు అన్యాయస్తుడు అస్సలు కాదు, మనుషులే అన్యాయస్తులు, మనుషులే స్వార్థప్రియులు, మనుషులే ఎప్పుడు ఛాన్స్ దొరికిందా వాళ్ళని. ఇప్పుడు ఎలా అంటే మనుషులు ఆ బ్రదర్ ముందునేమో మంచిగా మాట్లాడతారు, ఆ బ్రదర్ అయినాక ఆయన ఎన్ని తిట్టుకుంటే ఆయన తిట్టుకుంటారు. ఆయన ముందేమో అన్నయ్య నువ్వు ఇంత, నువ్వు అంత, నువ్వు బాగా చెప్తున్నావు అన్నట్టు. అదే ఆయన వెళ్ళిపోయినాక నువ్వు అన్న మంచి చెప్పలేవు అన్నయ్య, నీ అంత మంచిగా నువ్వు అంత బాగా చెప్పట్లేదు అన్నయ్య అంటారు. అంటే ఇప్పుడు ఇట్లా మాట్లాడుకుంటే దేవుడికి నచ్చుతుందా అంటే నచ్చదు. ఇదే ఎక్కడుందంటే మలాకి 3వ అధ్యాయం 16వ వచనం. మలాకి 3వ అధ్యాయం 16వ వచనం.
అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
అంటే ఇక్కడ ఏముంది? యెహోవా చెవియొగ్గి ఆలకిస్తారు. అంటే ఇప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు అనుకో, ఇద్దరు సహోదరులు కానీ ఇద్దరు సహోదరులు కానీ మాట్లాడుకుంటున్నారు అనుకో, అప్పుడు దేవుడు వింటాడు. విన్నప్పుడు నువ్వు దేవుడి మాటలు వింటే దేవుడు ఎంతో సంతోషపడతాడు. అదే దేవుడి మాటలు వినకుండా ఆ బ్రదర్ గురించి ఇట్లా, ఈ బ్రదర్ గురించి అట్లా, ఆమె అట్లా, ఈమె ఇట్లా అని మాట్లాడుకొని ముసలా ముసట్లు చెప్పుకుంటూ ఉంటే దేవుడు నచ్చదు. దేవుడు ఎప్పుడు మనతో ఉంటాడు. దేవుడు కునకడు నిద్రపోడని మనకు తెలుసు. అంటే దేవుడు ప్రతి ఒక్కరు మనం ఆలోచిస్తూ మన ఎక్కువ చూస్తూనే ఉంటాడు. నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో దేవుడికి తెలుసు. నువ్వు ఒక మనిషికి నువ్వు ఎలాంటి వాడో తెలియకపోయినా దేవుడికి మాత్రం తెలుస్తుంది నువ్వు ఎలాంటి వాడో. నీ మనసులో నువ్వు ఏమనుకుంటున్నావు బయటికి చెప్పకపోయినా దేవుడు తెలుసు. ఆ బ్రదర్ గురించి నువ్వు లోపల ఏమనుకుంటున్నావో నువ్వు బయటకి ఎంత బాగా అన్నా నువ్వు తోపు తూము అన్నా కాదు, నువ్వు లోపల ఏమో తిట్టుకున్నావు, నేను ఏమన్నా తిట్టుకున్నావు అనుకో, ఆయనకు తెలియకపోవచ్చు, కానీ దేవుడికి మాత్రం తెలుసు. ఇంకేంటిది అలానే ఏంటిది, ఇప్పుడు తల్లిదండ్రుల్ని బతుకున్నప్పుడు చూసుకోరు, కానీ చనిపోయినాక నా తండ్రి ఇంట్లో చేశాడు, నా తండ్రి ఇంత గొప్పవాడు అని చెప్పుకుంటారు. మరి బతుకున్నప్పుడు ఎందుకు తండ్రి గురించి ఆలోచించరు? బతుకున్నప్పుడేమో ఆయనకు అన్నం పెట్టరు, సరిగ్గా చూసుకోరు. అదే చనిపోయిన తర్వాత మళ్ళీ మా ఫ్లెక్సీలో మా నాన్నగారు 2 సింహాల మధ్య మా నాన్నని పెడతారు, మా నాన్న ఒక సింహంతో మా నాన్న అంత మంచోడు అని చెప్పుకుంటారు. మరి బతుకున్నప్పుడు ఎందుకు చూసుకోరు? చనిపోయిన తర్వాత అందరు భోజనాలు పెడతారు. మా నాన్న నాకు ఇంత చేశాడు, మా నాన్న మరి బతుకున్నప్పుడు గుర్తుకు లేని చనిపోయినా గుర్తొస్తారు. మనిషి విలువ చనిపోయిన తర్వాతే తెలుస్తుంది అని అంటారు. దీన్ని బట్టి ఇంకో వచనం చూసుకున్నట్టయితే మళ్ళా మార్కు 14వ అధ్యాయం 8-9. మార్కు 14వ అధ్యాయం 8-9.
ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తం నా శరీరమును ముందుగా అభిషేకించెను.
భూస్తంభం అంటే ఏంటిది? సువార్త. సువార్త అంటే ఏంటిది?
క్రీస్తు ప్రభు మరణ సమాధి
యేసు మరణ సమాధి పునరుత్థానం. అంటే ఈ వచనం తెలియాలంటే పైన 3వ వచనం నుంచి చదువుకుంటే అర్థమైంది. అంటే ఒక స్త్రీ వచ్చి ఏం చేస్తుందంటే ఒక అత్తరు బాటిల్ని యేసుక్రీస్తు గారి తల మీద నుంచి ఆ విలువైన అత్తర్ని ఆయన మీద పోస్తది. అప్పుడు ఉండి ప్రజలు ఏమంటారు, నువ్వేమైనా పిచ్చిదానివా, ఎందుకు అట్లా చేస్తున్నావు అంటారు. మళ్ళీ శిష్యులు కూడా అట్లనే అంటారు, ఎందుకమ్మా అలా అంతా వృధా చేసావు, దాన్ని అమ్ముకుంటే చాలా డబ్బులు వచ్చేవి, దాంతో పేదలకైనా ఇవ్వచ్చుగా అంటే ఆమె ఏం చేస్తుంది? ఆమె ఏం పట్టించుకోరు. పట్టించుకోకుండా ఆమె యేసుక్రీస్తు గారి మీద అత్తరు, విలువైన అత్తరు మొత్తాన్ని యేసుక్రీస్తు గారి మొత్తం బాడీ మీద మొత్తం పోసేస్తుంది. అప్పుడు యేసుక్రీస్తు గారి మాట అంటారు, అంటే ముందే భూస్థాపన చేసిన అని ఉంటుంది. ఇక్కడ దీన్ని బట్టి ఈమె గురించి మనము 2000 సంవత్సరాల తర్వాత కూడా మనం మాట్లాడుకుంటున్నాం. అంటే మనం చేసిన ప్రతి ఒక్క క్రియలు ఎక్కడ రాయబడుతున్నాయి అంటే దేవుడి గ్రంథంలో రాయబడతాయి. ఈ గిన్నీస్ బుక్ రికార్డులో కానీ ఈ ఫొటోస్లో వీడియోస్లో ఉండడం కాదు. మన జ్ఞాపకాలు ఎక్కడ ఉండాలంటే దేవుడి గ్రంథంలో ఉండాలి. జీవ గ్రంథంలో ఉంటేనే మనం పరలోకానికి వెళ్తాము. పరలోకానికి వెళ్తేనే మనకి పరలోకానికి వెళ్తాము. అదే మనం జీవగ్రంథం లేదనుకోండి, ఎక్కడ నిత్య నరకానికి జారిపోతాం. కాబట్టి మనం ఎలా అయితే ఆ స్త్రీ ఏం చేసింది? ఏం చేసింది? ఏం లేదు. అత్తరు బాటిని దేవుడికి యేసుక్రీస్తు గారి మీద పోసింది అంతే. ఆమె ఒక్క చిన్న 2 నిమిషాల పని ఆమెని ఆ స్త్రీ గురించి బైబిల్లో రాయబడ్డది. ఆమె గురించి ఇప్పటికి మనం 2000 సంవత్సరాల తర్వాత కూడా మనం చెప్పుకుంటున్నామంటే మన జ్ఞాపకాలు ఇక్కడే పదిలపరచుకోవాలి. అంటే దేవుడి దగ్గర పదిలపరచుకోవాలి. ఎక్కడో ఒక దగ్గర గొప్ప అవడం కాదు, దేవుడి దగ్గర మనం గొప్పగా ఉండాలి. ఎలా అయితే నీతిమంతులు ఎలా అయితే ఉన్నారో వాళ్ళగా మనం గొప్పగా అవ్వాలి. మనం చనిపోయిన తర్వాత మనం నరకానికి వెళ్తామా, నరకానికి వెళ్తామా పరలోకానికి వెళ్తామా అన్నది అది ఒక మనిషి మీద డిపెండ్ కాదు, అది నీ మీద డిపెండ్ అవుతుంది. నువ్వు చేసిన క్రియలను బట్టి అది డిపెండ్ అవుతుంది. నువ్వు ఒకవేళ దేవుడి పని చేస్తే నువ్వు పరలోకానికి వెళ్తావు. అదే నాకు ఈ లోకమే ఇంపార్టెంట్, ఈ లోకంలో నాకు పేరుంటే చాలు, ఈ లోకంలో పేరుంటే నేను మంచిగా ఉంటాను, నాకు ధనం వస్తుందని, ఈ ధనం ఎవరికి ఎక్కడ పనికి వస్తుంది? చనిపోయిన తర్వాత ఆ ధనం ఎక్కడికి పనికిరాదు. కాబట్టి మనము వాక్యం నేర్చుకోవాలి. ఆ వాక్యంలో బతికి ఎలా అయితే నీతిమంతులు బతికారో అలానే మనం కూడా బతికి పరలోకం వెళ్ళాలని కోరుకుంటూ ఈ నా మాటను ముగిస్తున్నాను. ప్రేయర్ చేసుకున్నాం, ముగింపు ప్రార్థన చేసుకున్నాం. పరలోకం తండ్రి దేవ, గడిచిన కాలం అంతా మేము కలిసి అవకాశం రాజులు తండ్రి దేవ, ఈరోజు చెప్పిన అంశం ప్రతి ఒక్కరికి అర్థమైంది అనుకుంటున్నాను దేవ. అర్థమైన అంశము ఎవరు తన చెవిలో నుంచి వాళ్ళ హృదయం నుంచి వెళ్ళిపోకుండా సాతాను దాన్ని దొంగిలించకుండా చూడండి దేవ. ఆ వాక్యాన్ని మిగతా వాళ్ళకి చెప్పుకునే చూడమని, ఇదే వాక్యాన్ని ఎప్పుడు గుర్తుంచుకొని ఎవరికైతే అవసరమో వాళ్ళకి చెప్పేటట్టు చూడమని, మేము కూడా మీ ఉన్న లోకానికి వచ్చేటట్టు చూడమని ఈ నా ప్రార్థన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.